యాపిల్ కింద పడటం చూసి న్యూటన్ గురుత్వాకర్షణను కనిపెట్టాడని మనం అందరం చదువుకున్నాం. కానీ మీకు తెలుసా, న్యూటన్ కంటే కొన్ని వందల ఏళ్ల క్రితమే భారతీయ ఋషులు, శాస్త్రవేత్తలు ఈ సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అవును, ఇది అక్షర సత్యం. మన ప్రాచీన ఖగోళ శాస్త్ర గ్రంథం సూర్య సిద్ధాంతంలో భూమి స్థిరత్వం గురించి ఇలా చెప్పబడింది.
मध्ये సమంతాదండస్య భూగోళో వ్యోమ్ని తిష్టతి బిభ్రాణః పరమాం శక్తిం బ్రహ్మణో ధారణాత్మికాం.
అంటే ఈ అనంత విశ్వం మధ్యలో భూమి పడిపోకుండా నిలబడడానికి కారణం ఒక ధారణాత్మకమైన శక్తి. గమనించండి, న్యూటన్ కంటే కొన్ని వందల ఏళ్ల ముందే మన శాస్త్రం ఈ శక్తి గురించి వివరించింది. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త వరాహమిహిరుడు తన పంచ సిద్ధాంతికలో గురుత్వాకర్షణ అనుభవాన్ని ఇలా వివరించాడు.
గగనముపైతి శిఖిశిఖ క్షిప్రమపి క్షిప్తముపైతి గురు కించిత్ యద్వదిహ మానవానాం అసురానాం తద్వదేవాజ్ఞః.
దీని అర్థం ఏంటంటే, నిప్పు జ్వాలలు ఎప్పుడు పైకే ఎగుస్తాయి, అలాగే పైకి వేసిన ఏ వస్తువైనా కిందికే పడుతుంది. ఇది సృష్టిలో అందరికీ తెలిసిన సమానమైన సత్యమని ఆయన ఆనాడే స్పష్టం చేశాడు. ఇక సామాన్య శకం పదకొండు వందల పద్నాలుగులో భాస్కరాచార్యుడు తన Siddhanta Shiromani లో గురుత్వాకర్షణ గురించి అత్యంత అద్భుతమైన శ్లోకాన్ని అందించారు.
ఆకృష్టి శక్తిశ్చ మహితయా యత్ స్వస్థం గురు స్వాభిముఖం స్వశక్త్యా ఆకృష్యతే తత్పతతీవ భాతి సమే సమంతాత్ క్వ పతత్వయం ఖే.
దీని అర్థం వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. భూమికి ఆకర్షించే శక్తి ఉంది.
Observe closely, my daughter.
అది ఆకాశంలోని వస్తువులను తన స్వశక్తితో తన వైపుకు లాక్కుంటుంది.
The earth draws all things to itself by its own power.
Newton తన సిద్ధాంతానికి వందల ఏళ్ల ముందే భాస్కరాచార్యుడు దీనిని ఆకృష్టి శక్తిగా పిలిచారు.
This is the force of gravity.
బ్రహ్మగుప్తుడు సామాన్య శకం ఐదు వందల తొంభై ఒకటిలో తన బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో నీటికి ప్రవహించడం ఎలా సహజమో భూమికి వస్తువులను ఆకర్షించడం అలా సహజం అని రాశారు. అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు తన ప్రశ్నోపనిషత్ భాష్యంలో అపాన శక్తి గురించి వివరిస్తూ ఇలా అన్నారు.
తథా పృథివ్యామభిమానిని యా దేవతా ప్రసిద్ధా సైషా పురుషస్య అపానమవష్టభ్యాకృష్య వశీకృత్యాధ ఏవ అపకర్షణేన అనుగ్రహం కుర్వతి వర్తత ఇత్యర్థః. అన్యథా హి శరీరం గురుత్వాత్ పతేత్ సావకాశే వ్యోధ్వేత్.
అంటే ఒక వస్తువు పైకి ఎగరవేస్తే భూమి ఎలా ఆకర్షిస్తుందో అలాగే మన శరీరంలోని అపాన శక్తి కూడా ప్రాణశక్తిని కిందకి లాగి మనల్ని సమతుల్యం చేస్తుంది. లేదంటే శరీరం గురుత్వాకర్షణ వల్ల ఎప్పుడో పడిపోయేది అని. చూసారు కదా, మన ప్రాచీన భారతీయ విజ్ఞానం ఎంత లోతైనదో, ఎంతటి దూరదృష్టి కలిగినదో. న్యూటన్ కంటే ఎన్నో వందల ఏళ్ల ముందే మన ఋషులు ఈ విశ్వరహస్యాలను ఛేదించారు. కానీ నేడు మనం ఈ విషయాలను మర్చిపోతున్నాం. మన మూలాలను గౌరవిద్దాం, మన విజ్ఞానాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ వీడియో మీకు నచ్చితే Sughosha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ గొప్ప విషయాన్ని అందరికీ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.